ఒకరికొకరు కథ రచన సుస్మితామూర్తి కథాపట్టణం మలవరపు సీతారాం కుమార్ ఐగోరు ఇల్లు ఊడ్చాను తడిబెట్టినాను అంట్లు తోమినాను బట్లన్నీ ఉతికి ఆరేసినాను అన్ని పనులు అయిపోనాయి అయితే ఇక వెళ్ళు పని మనిషి కథలు లేదు ప్రశ్నార్థకంగా చూశారు పురుషోత్తం రేపు రానండి ఆధారు కార్డు పనింది అమ్మగారు పూజలో ఉన్నారు ఆరికి చెప్పండి మేం పనులు చేసుకునే ఓపిక లేకనే కదా నిన్ను పెట్టుకుంది సర్లే ఎవరినైనా పంపించు రోజు పైసలు వెంటనే ఇచ్చేస్తా మనిషి మాటలకి ఫైల్లో పెట్టబోయే కాగితాలు బల్లపై ఉంచుతూ అన్నారు పురుషోత్తం ఒక్క రోజుకైతే ఎవరూ రారండి మా పిల్లదాన్ని అంపుతా దానికిచ్చే వంద నా జీతంలో పట్టుకోకండి ఆమె మాటలకు తలుపారు వారు తను వెళ్ళిపోయింది ఎనభైకి దగ్గరపడిన పురుషోత్తం విశ్రాంత ప్రభుత్వ అధికారి డెబ్బై దాటిన సీతమ్మ గృహిణి ఆ ఇంట్లో ఇద్దరూ కోసం ఒకరిగా జీవిస్తున్న అన్యోన్య దంపతులు వారి అబ్బాయి అమ్మాయి పిల్లా పాపలతో వేరే ఊర్లలో ఉంటున్నారు స్వదేశంలోనే ఉంటున్న వారి కష్ట సుఖాలు బాగోగుల పరామర్శలు అన్నీ ఫోన్లోనే పురుషోత్తం సీతమ్మ దంపతులు తమ బాధ్యతగా పిల్లల్ని పెంచి పెద్ద చేశారు విద్యా బుద్ధులు నేర్పించారు పెళ్లిళ్ళు చేశారు ఒక్కనాడు వారి నుంచి ఏమీ ఆశించలేదు అందరిలాగే పిల్లలు మనవలు మనవరాళ్ళు తమ ఎదుట ఉంటే బాగుండునని ఆశపడ్డారు ఎవరి బతుకులు వారివే కావడంతో ఇద్దరూ ఒకరికొకరుగా మిగిలిపోయారు పది నిమిషాల తర్వాత సీతమ్మ పూజ గదిలోంచి వచ్చింది పని మనిషి విషయం పురుషోత్తం భార్య చెవిలో వేశారు అంతా విన్నానులేండి దాని పిల్ల వస్తుందిగా మరీ ఓపిక లేని బతుకులైపోయాయి మనవి ఎంతకాలమో ఇలా ఇద్దరికీ ఒకేసారి పిలుపు వస్తే బాగుంటుంది మన రాతల్లో ఏముందో భార్య వేదాంత ధోరణి భర్త చెవులకు సోకలేదు వారి ఝాసంతా ఫైల్లో కాగితాలు సర్దడంలోనే ఉంది లేచిన నుంచి అదే పనిగా ఆ కాగితాలు చూస్తున్నారు అవి అంత అవసరమా అండి భార్య ప్రశ్నకు భర్త వివరంగా చెప్పారు ఈ జీవిత చక్రముంది చూశావు ఎవరిది ముందు ఆగుతుందో ఎవరిది వెనుకో రెండూ ఒకేసారో తెలియదు కదా అందుకనే మన జాయింట్ బ్యాంక్ అకౌంట్ల వివరాలు నా పెన్షన్ కాగితాలు ఈ ఇంటి డాక్యుమెంట్లు మన ఆధార్ ప్యాన్ హెల్త్ కార్డుల వివరాలు ఇలా మనకు సంబంధించిన అన్ని ఒరిజినల్స్కి జెరాక్స్ కాగితాలు ఈ ఫైల్లో ఉంచుతున్నాను ఒరిజినల్స్ అన్నీ ఓ బ్యాగ్లో పెట్టి లోపల బీరువాలో ఉంచాను చెప్పారు ఆయన అర్థమైందండి ఆ బ్యాగ్ గురించి ఇదివరకే చెప్పారు నాకు బాగా గుర్తుంది మీ ముందు చూపికి జోహారు భార్య మెచ్చుకోరికి సంతోషించారు వారు మనకు రాను రాను జ్ఞాపక శక్తి తగ్గిపోతోంది కదా అందుకే అన్ని విషయాలు అప్పుడప్పుడు నీకు చెబుతూ నేను గుర్తుపెట్టుకుంటున్నాను ఇలా కాగితాలన్నీ ఒకే చోట ఉంచుకుంటే అవసరమైనప్పుడు వెతుకులాట ఉండదు అవునన్నట్లుగా ఆమె తలాడించింది ఈ ఫైల్లోని కాగితాలు నీవు కూడా వీలున్నప్పుడల్లా చూస్తూ ఉంటే అందులోని విషయాలు బాగా గుర్తుంటాయి మీరుండగా నాకెందుకండి ఇవన్నీ పుణ్యస్త్రీగా ఎప్పటికైనా మీ చేతుల మీదుగానే పోతానండి నేను నీ ధోరణి నీరేగానే నా మాట వినవు కదా ముఖ్యమైన కాగితాలు ఈ గ్రీన్ ఫైల్లో ఉన్నాయన్న విషయమైనా గుర్తుంచుకో అలాగేనండి అంటూ భర్త పక్కన కూర్చుంది ఆమె మూడు రోజుల క్రితం నాకు పాడుకల వచ్చిందండి కళలు ఎప్పుడూ కలలే మన గజిబిజి ఆలోచనలే కలలు భయపడ్డం అనవసరం చెప్పారు ఆయన అదే కళ రెండోసారి కూడా తెల్లవారుజామున వచ్చిందండి భయంగా ఉందండి అందుకే ఆంజనేయస్వామి గుడిలో పూజలు శివాలయంలో అభిషేకం చేయించాను ఆ పంతులు గారికి నా కళ చెబితే వారు మీలాగే అన్నారు కళలన్నీ నిజాలు కావన్నారు మన ఆలోచనలే కలలు అన్నారు భయపడవద్దన్నారు ఎందుకైనా మంచిది ఆ కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకోమన్నారు ఇంతకీ నీకు ఎలాంటి కల వచ్చిందో చెప్పు నేను నిద్రలోనే పోతానని పంతులుగారు చెప్పారు కదా భయపడకు పూజలు చేయించావు దోషాలేవైనా ఉంటే పోతాయిలే అన్నారు పురుషోత్తం గారు ఏవండి ఈ ఏడాది ప్రారంభంలో మా అక్క పిల్లలు వచ్చినప్పుడు వారితో షిర్దీకి పంపించారు నన్ను మరోసారి తిరుపతికి పంపించారు మీరు కీళ్ల నొప్పుల వలన నడవలేక రాలేకపోతున్నా నన్ను పంపిస్తున్నారు తన ఆరోగ్య పరిస్థితి అర్థం చేసుకున్నందుకు భార్య వైపు ప్రేమగా చూశారు వారు మీకు ఎప్పుడూ చెప్పలేదండి గారు కూడా అదే సలహా ఇచ్చారండి ఎన్నాళ్ళ నుంచో నాకు అదే కోరిక ఉందండి ఇదే నా చివరి కోరిక అనుకోండి భార్య నోటిపై చేయి ఉంచుతూ అన్నారు పురుషోత్తం అలా అనుకు ఈ చివరి దశలో మన ప్రతి చిన్న కోరిక తీర్చుకునే ప్రయత్నం చేద్దాం ఆ తర్వాత పైవాడి దయ ఇంతకీ ఆ కోరికేమిటి అంటూ భార్య వైపు చూశారు పురుషోత్తం కాసేపు తటపటాయిస్తూ చెప్పింది తను కాశీయాత్ర అండి పంతులు గారు కాశీనాథుని దర్శనం చేసుకోమన్నారు అంతేనా అలాగే చేసుకో మన అపార్ట్మెంట్లో ఉంటున్న గణపతి ట్రావెల్స్ ఓనర్ రామకృష్ణ గారివి రెండు బస్సులు కాశీయాత్రకు బయలుదేరుతున్నాయి ఒక బస్సు ఏమో ఈయనఖరిలో బయలుదేరుతుంది ఆ బస్సులో రామకృష్ణ గారు వారి అమ్మ నాన్నల్ని తీసుకుని వెళ్తున్నారు వారితో నేను పంపిస్తాను ఇక రెండో బస్సు రెండు నెలల తర్వాత బయలుదేరుతుంది ఎందులోనైనా వెళ్ళొచ్చు నీ కోరిక తప్పక తీరుతుంది అది కాదండి మన ఆరోగ్యం బాగుండాలని మీతో కలిసి ఆ కాశీనాథుని దర్శనం చేసుకుంటానని మొక్కుకున్నానండి భార్య మాటలకు పురుషోత్తం అవాక్కయ్యారు అవునంటే వారి ఆరోగ్య పరిస్థితి యాత్రలు చేయడానికి అనువుగా లేదు కాదంటే ఆమె మనస్సు గాయపడుతుంది చివరకు ఆమె మాట కాదనలేకపోయారు పురుషోత్తం భార్యతో కాశీ యాత్రకు అయిష్టంగానే బయలుదేరారు భర్త తన కోరికను మన్నించినందుకు పొంగిపోయింది సీతమ్మ బస్సు కాశీకి దగ్గర పడుతూ ఉండగా నిద్రలోంచి దిగ్గున లేచింది సీతమ్మ ఓళ్ళంతా చెమటతో నిండిపోయింది మళ్ళీ అదే కలండి నాకెందుకో భయంగా ఉందండి కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకోకుండానే పోతానేమోనండి ఒకవేళ నేను ఇలా మీ చేతుల మీదే పోతే మీరే నా చితాభస్మం గంగానదిలో అంటూ ఉండగానే ఆమె చేతులు బిగుసుకున్నాయి శరీరం చల్లబడింది పురుషోత్తం పిల్లలకు ఫోన్ చేసినా ప్రయోజనం లేకపోయింది కొడుకు ఆరోగ్యం బాగులేక ఆసుపత్రిలో ఉండడం వలన రాలేకపోయాడు ఎన్నిసార్లు ప్రయత్నించినా కూతురి ఫోన్ కలియలేదు బస్సు యజమాని సహాయంతో పురుషోత్తం భార్య అంత్యక్రియలు అక్కడే కానిచ్చారు భార్య కోరినట్టే చితాభస్మం గంగానదిలో కలిపి వెనుదిరిగినప్పుడు ఒళ్ళు తూలి నదిలో పడిపోయారు ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోయారు నదీమ తల్లి ఓడిలో శాశ్వత నిద్రలోకి జారిపోయారు వారు మీ చేతి మీదుగానే నేనని అనుకున్న సీతమ్మగారి అభీష్టం అలా నెరవేరడం పైవాడి లీల కోసం ఒకరం అన్న భావన గుండెనిండా నింపుకున్న పురుషోత్తం ఊహించని విధంగా నదిలో పడి అనంత విశ్వంలోకి గువ్వలా ఏరిపోవడం కూడా ఆ విధాత చిద్విలాసమే సమాప్తం మరిన్ని చక్కటి కథల కోసం కవితల కోసం వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి థ్యాంక్ యూ